Welcome to Waves Media Telugu. Hyderabad జాతీయ రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 20 మంది ప్రాణాలు కోల్పోవడంపై వైఎస్సార్సీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో ప్రమాదవశాత్తు జరిగిందేమీ కాదని, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, స్వార్థం వల్ల జరిగిన హత్య అని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా రాచమల్లు మాట్లాడుతూ ఈ సంఘటనను మొదటి బాధ్యుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రెండో బాధ్యుడు ఎక్సైజ్ శాఖ మంత్రి, మూడవ బాధ్యుడు బెల్ట్ షాప్ నిర్వాహకులు అని స్పష్టం చేశారు. జాతీయ రహదారులపై విచ్చలవిడిగా నడుస్తున్న బెల్ట్ షాపులు ఈ ప్రమాదాలకు ప్రధాన కారణమని ఆరోపించారు. బైక్పై మద్యం తాగి వెళ్తున్న వ్యక్తి కారణంగానే ప్రమాదం జరిగినా ఆ మద్యం అమ్మే బెల్ట్ షాపులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వటం వల్లే ఈ ప్రాణనష్టం సంభవించిందని మండిపడ్డారు. అదే సమయంలో ఫిట్నెస్ లేకుండా నడుస్తున్న బస్సుకు రవాణా శాఖ అధికారులు అనుమతులు ఇవ్వటం కూడా పెద్ద నిర్లక్ష్యమని వ్యాఖ్యానించారు. ప్రజల ప్రాణాలు విలువ లేదని మారాయి. ప్రభుత్వానికి డబ్బే ముఖ్యం అయిపోయింది. మద్యం విక్రయాల ద్వారా ఆదాయం పెంచుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంది. అధికారులు, మంత్రులు తమ బాధ్యతలను విస్మరించారు అని రాచమల్లు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000కు పైగా బెల్ట్ షాపులు నడుస్తాయనే వాస్తవాన్ని చూపిస్తూ ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, దేవాలయాల పక్కన కూడా ఈ షాపులు ఉన్నాయని ఆయన విమర్శించారు. మద్యం విక్రయాలను నియంత్రించకుండా ప్రభుత్వమే ఈ దుర్ఘటనకు కారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెంటనే సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈ నెల 24వ తారీఖున శుక్రవారం తెల్లవారుజామున దాదాపుగా 3 గంటల ప్రాంతంలో జాతీయ రహదారి అయినటువంటి బెంగళూరు హైదరాబాద్ ఈ రహదారిలో ప్రయాణిస్తున్న బస్సులో నుంచి 20 మంది ప్రయాణికులను హత్య చేసినారు. రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, హత్య చేసినారు. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారి పైన ప్రయాణిస్తున్న బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు 20 మందిని హత్య చేసినారు. హత్య చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హత్య చేసింది. 100కు 100% నేను గట్టిగా చెప్పగలుగుతా ఈ మాట ప్రజలారా. ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదు, దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్వార్థంతోనూ నిర్లక్ష్యంతోనూ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరితోనూ జరిగినటువంటి హత్యలు ఇవి. ఈ హత్యలకు మొట్టమొదటి బాధ్యుడు, మొట్టమొదటి ముద్దాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండవ ముద్దాయి ఎక్సైజ్ శాఖ మంత్రి గారు. మూడవ ముద్దాయి బెల్ట్ షాప్.